नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
దూస ఏకనాథ్ అన్న గారు ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇలా జర్నలిస్టుల వృత్తి అనేది కత్తి మీద సాము లాంటిది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వార్తలుగా ఉంటూ సాహసోపేతమైనటువంటి వృత్తి ఏదైనా ఉందంటే జర్నలిస్ట్ వృత్తి, జీతభత్యాలు లేని వృత్తి ఇంకా చెప్పుకోవాలంటే. అయినా సరే ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఆలోచనతో ఈ వృత్తిలో కొనసాగుతుంటారు. అయితే జర్నలిస్టుల విషయంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆ ప్రభుత్వాలు ఆ కుంటి సాకు హామీలు ఇస్తున్నాయి తప్పించి ఎక్కడ కూడా శాశ్వత పరిష్కారం చేసే హామీలు ఇవ్వడం లేదు. ఇక్కడ మెయిన్ ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, జర్నలిస్టుల విషయంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అప్పటి నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జర్నలిస్టులకు పక్కా నివాస గృహాలు ఏర్పాటు చేసిండ్రు. దాని తర్వాత తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా జర్నలిస్టులకు పక్కా గృహాలు ఇవ్వాలన్న ఆలోచన ఏ ముఖ్యమంత్రికి ఏ ప్రభుత్వానికి రావడం లేదు. గతంలో తెలంగాణ వచ్చినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వర్కింగ్ జర్నలిస్టులందరికీ కూడా ప్రతి జర్నలిస్టులకు నివాస గృహాలు ఏర్పడేయడం కాకుండా వారి కోసం హెల్త్కు సంబంధించిన అనేక హామీలు ఇచ్చి ఆయన మర్చిపోయిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టుల విషయంలో ముందుకొచ్చి వీరికి నివాస గృహాలు ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వానికి పెద్ద విషయం కాదు. ఎందుకంటే జర్నలిస్టుల వృత్తి అనేది మళ్ళీ చెప్తున్నాండి, చాలా సాహసోపేత నిర్ణయం నిర్ణయము ఆ సాహసోపేతమైన వృత్తి కూడా ప్రజల్ని చైతన్యపరచు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వార్త ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చేసేది జర్నలిస్ట్ వృత్తి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా పక్కా నివాస గృహాలు ఏర్పాటు చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. నమస్తే.